హలో ఫ్రెండ్స్, ఆయుర్వేద చికిత్స కోసం ఎక్కడో కేరళ, మహారాష్ట్ర, కర్ణాటక వెళ్ళవలసిన పని లేకుండా కేరళలో చేసే ప్రతి వైద్యం మనకి అందుబాటులో ఉంది.
అవునా, ఎక్కడ?
ఇక్కడే మన జనగామ డిస్టిక్లో వేద ఆయుర్వేదిక్ పంచకర్మ వెల్నెస్.
డాక్టర్ అంజిరెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని వేల మంది పేషెంట్లకు సమస్యలకు పంచకర్మలతో పరిష్కారాన్ని అందిస్తూ 8 సంవత్సరాలు పూర్తి చేసుకుంది.
వేదా హాస్పిటల్లో ఓపీ మాత్రమే కాకుండా IP, AC special rooms and insurance claim facility కలదు.
పక్షవాతం, గుండెపోటు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, పిల్లలు పుట్టకపోవడం, నిద్రలేమి, ఊబకాయం, బీపీ, షుగర్, థైరాయిడ్, అస్తమా ఇంకా ఇలాంటి మరెన్నో సమస్యలకు ఇక్కడ చికిత్స చేయబడును.
చేర్యాల మండలంలోని హలో మాదిగా చలో హైదరాబాదు లక్ష డప్పుల 1000 గొంతుల కార్యక్రమాన్ని వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగినది. గత 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా ఏబిసిడి వర్గీకరణ గురించి పోరాటం చేసిన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈరోజు మన చేర్యాల పట్టణం నుండి భారీగా కదిలి రావాలని చెప్పి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపునివ్వడంతో అందరూ మాదిగలు ఏకమై ఈ సభను విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.
ఈరోజు చేర్యాల మండల కేంద్రంలో లక్ష డప్పులు వేల గొంతుకల ప్రోగ్రాంని విజయవంతం చేయడంలో భాగంగా మరి కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క కుల పెద్దలందరికీ మరియు MRPS కార్యకర్తలకు, వివిధ సంఘాల ప్రతినిధులకు ప్రతి ఒక్కరు కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి ప్రపంచ చరిత్రలోనే లక్ష డప్పులు వేల గొంతుకలు మరి ఫిబ్రవరి 7వ తారీఖున సాగరహారాన్ని మొత్తం నింపేస్తూ మరి అది నక్లెస్ రోడ్డు కాదు, సాగరహారం మొత్తం కూడా మరి డప్పుల హారముగా నిలవబోతుంది. ఇలాంటి గొప్ప కార్యక్రమంలో ప్రతి మాదిగ బిడ్డ, మాదిగ ఉపకులాలకు చెందిన మాదిగ బిడ్డలు మరి ఉపకులాల బిడ్డలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ హాజరై మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి చిరకాల ఆకాంక్ష అయినటువంటి మరి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధించుకుందామని ప్రత్యేకంగా మీ అందరూ కూడా మాదిగ ఉద్యోగాల సమాఖ్య సిద్దిపేట జిల్లా పక్షాన విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మాన్యశ్రీ గౌరవ మందకృష్ణ మన నాయకుడు తలపెట్టినటువంటి లక్షల గొంతులు వేల లక్షల డప్పులు వేల గొంతులు అనే కార్యక్రమానికి ప్రతి ఇంటి నుండి ప్రతి మాదిగ బిడ్డ ఆడ మగ తేడా లేకుండా కలిసి కదిలి రావాలి.
వస్తూ ప్రతి ఒక్కరూ సంఖకు డప్పేసుకొని రావాలి. లాయర్లా, డాక్టర్లా, ఇంజనీర్లా తర్వాత, మన హోదా తర్వాత, మన హోదాను పక్కన పెట్టి లాయర్ అయినా డప్పు కొట్టాల్సిందే, డాక్టర్ అయినా డప్పు కొట్టాల్సిందే, ఇంజనీర్ అయినా డప్పు కొట్టాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ డప్పుతో దయచేసి ఒక 1000 రూపాయలు 500 పెట్టి డప్పు కొనుక్కోండి, ఏం నష్టం లేదు. అది మన ఆస్తి. మనం డప్పు ద్వారానే మన పూర్వీకులు, తాతలు, తండ్రులు డప్పు కొట్టే మనల్ని సాధిండ్రు. డప్పు కొడితేనే మనం ఇలా ఈ స్టేజ్లో ఉన్నాం. కాబట్టి డప్పు కొట్టడానికి ఎలాంటి సిగ్గు పడకండి. ప్రతి ఒక్కరూ డప్పుతోని హైదరాబాద్కు తరలి వచ్చి ఈ లక్ష డప్పులు వేల గొంతులు అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ వేడుకుంటున్నాను.
ఈరోజు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు గత 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి ఏబిసిడీల వర్గీకరణ కోసం ఉద్యమ నాయకుడిగా మందకృష్ణ మాదిగ గారు ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా ఆవిర్భవించి ఇలా ఓన్లీ మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి ఒక ఎస్సీ ఉపకులాల కోసం పోరాటం చేయలేదు. ఆయనే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి అన్ని సబ్బండ వర్గాల కోసము మహా దీక్ష చేసి ఆరోగ్యశ్రీ వచ్చిందంటే ఆ మహానుభావుని వల్లే ఆరోగ్యశ్రీ వచ్చింది. 300 రోగాలు వికలాంగులు కూడా పెన్షన్ కోసం కొట్లాడిన గొప్ప చరిత్ర గల వ్యక్తి, ఒక మాదిగ ఎస్సీ వర్గీకరణ కోసం కూడా ఇలాంటి వర్గాలకు పోరాటం చేసిన మహా వ్యక్తి. ఇక సుదీర్ఘ పోరాటం చేసి ఏబీసీ వర్గీకరణ సాధించే దేశం వస్తే కొంతమంది కుట్రదారులు మరి ప్రభుత్వ అధికారం నుండి కూడా ఏబీసీ వర్గీకరణ రాకుండా కుట్ర పడతారు. కాబట్టి వాళ్ళు గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో ఎల్బీ స్టేడియం నుంచి అంబేద్కర్ విగ్రహం దాకా మరి లక్ష డప్పులు వేల గొంతులతోని ఈ యొక్క సుదీర్ఘ పోరాటాన్ని విజేతం చేయాలని ఈ సభాముఖంగా మాదిగ ఉపకుల సోదరులు మరి ఈ యొక్క లక్ష డప్పులు వెయ్యి గొంతుల్లో అన్ని కులాలు మరి వృత్తిపరమైన కుల సంఘాలు అందరూ కలిసి ముక్త కంఠంతో హైదరాబాద్ తరలిరావాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డ్లు ఇల్లులు కట్టుకుంటారు, కానీ ఈ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోరో అర్థం కాదు. ఇల్లంతా మొత్తం తినేస్తాయి అవి చెదలు. తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు. సో ఏదైనా సరే prevention is better than cure అంటారు. ఈ చెద పురుగులు దొంగ బిడ్డలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావవి, తెలియకుండా లోపల లోపల మొత్తం దెంగి తింటాయి. తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన తర్వాత అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేం. ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారు అనుకో, ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి, వేస్ట్ కాదనమాట. అది నేను చెప్పేది. ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి చిన్న చిన్న బిట్లు వాడి ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు. అది చాలా తప్పు అనమాట. మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ 1 కెమికల్స్ వాడతాం. మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న, పెద్దవాళ్ళు ఉన్న, పెట్స్ ఉన్న ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము. అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం. బొద్దింకలు, ఈగలు, దోమలు అన్ని అడ్డమైన వేసి వాడతాం. ఒక్క మాటలు చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.